ఈరోజు హుస్నాబాద్ కేంద్రంగా బతుకమ్మ ఉత్సవాలకు సంబంధించి వేడుకల్లో భాగంగా మహిళలందరికీ నిండు మనసుతోటి ఆశీర్వచనం ఉండాలని, పూల పండుగ అయినటువంటి బతుకమ్మ పండుగను హుస్నాబాద్ కేంద్రంలో జరుపుకోవాలని, మనందరితో సంతోషం పంచుకోవాలని విచ్చేసినటువంటి విమలక్క గారికి, వారి బృందానికి అందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ, బతుకమ్మ మన సాంప్రదాయాలకు మనకు సంబంధించినటువంటి ఈ యొక్క మహిళలకు సంబంధించినటువంటి ఒక పెద్ద పండుగ. ఈ పండుగ జరుపుకునేటువంటి సందర్భంలో అందరూ కూడా కుటుంబంలో కుటుంబంలోని సభ్యులందరూ కూడా అక్కా చెల్లెలందరికీ పూర్తిగా సపోర్టివ్గా ఉండి ఈ పండుగ వేడుకలు నిర్వహించే కార్యక్రమం జరుగుతుంది. ఈ బతుకమ్మ పేర్చే సందర్భం నుంచి పెట్టుకుంటే మొదటి పెత్తరమాసం నుంచి పెడితే పెద్ద బతుకమ్మ దాకా అందరూ కూడా ఒక సంతోషంతో జరుపుకునే పండుగ. ఈ రోజు హుస్నాబాద్ ప్రాంత ప్రజలందరికీ శుభం జరగాలని, వారందరికీ ఆ భగవంతుడి అమ్మవారి ఆశీర్వచనం ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు రాకుండా అందరికీ సంతోషంగా ముందుకు పోయే విధంగా ఉండాలని ఈ సందర్భంగా ఆ అమ్మవారిని ప్రార్థిస్తూ మరి కార్యక్రమాన్ని నిర్వహించాల్సింది. ఎందుకంటే సమయం ఆలస్యమైంది కాబట్టి ఎక్కువ ఇదేం రాజకీయ వేదిక కాదు కాబట్టి అందరికీ మరొక్కసారి అందరికీ హృదయపూర్వకంగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, నమస్కారం చెప్తూ విమలక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.